ఎమ్మెల్యేల అనర్హతపై Telangana High Court కీలక ఆదేశాలు ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ల వాదనతో హైకోర్టు ఏకీభవించింది. అయితే నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా కేసును మళ్లీ విచారిస్తామంది high court.
Intention is to delay the proceedings అన్న దాని మీద హైకోర్టు రావడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు కేశవ మగాచంద్ కేసులో స్పీకర్ గారు మూడు నెలల్లో డిసిషన్ తీసుకోవాలని ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు. ఆ కాన్స్టిట్యూషనల్ జడ్జిమెంట్ ఏదైతుందో సుప్రీంకోర్టు ఇచ్చిన judgement article one forty six కింద అన్ని అథారిటీ మీద including speaker and even high court it's binding decision. So సుదీర్ఘ వాదనల తర్వాత హైకోర్టు ఫస్ట్లీ స్పీకర్ ఇప్పటి వరకు ఏ చర్య తీసుకోవడాన్ని తప్పుపట్టింది. ఎందుకంటే పిటిషన్ మేము ఏప్రిల్లో వేయడం జరిగింది, వాదనలు ఆగస్టు సెవెంత్ పూర్తి అవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు స్పీకర్ గారు చర్య తీసుకున్నా. తప్పకుండా స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి high court has got a power and also duty, constitution duty interfere in this matter అని తప్పకుండా ఈ disqualification పిటిషన్స్ ఇమీడియట్ గా అసెంబ్లీ సెక్రటరీ ఏదైతున్నారో which acts office of the speaker you should immediately place all this disqualify petitions speaker ముందు పెట్టాలి. స్పీకర్ ముందు పెట్టిన తర్వాత విత్ ఇన్ నాలుగు వారాల లోపల స్పీకర్ గారు ఒక షెడ్యూల్ ఇవ్వాలి. ఏ రోజు ప్లీడింగ్స్ కంప్లీట్ చేయాలి, ఏ రోజు ఎవిడెన్స్ లీడ్ చేయాలి, ఏ రోజు వరకు ఆర్గ్యుమెంట్స్ వినాలి, ఏ రోజు తన నిర్ణయం ప్రకటిస్తారని. సో ఆ షెడ్యూల్ ఏదైతుందో స్పీకర్ గారి కార్యాలయము హైకోర్టు రిజిస్ట్రార్కు పంపాలని డైరెక్షన్ ఇచ్చింది. ఒకవేళ నాలుగు వారాల్లో ఈ యొక్క షెడ్యూల్ను హైకోర్టు రిజిస్ట్రార్ కూడా పంపకుంటే హైకోర్టు సుమోటోగా ఈ కేసును ఓపెన్ చేసి మళ్ళీ దీని మీద తదుపరి చర్య తీసుకుంటారని కూడా చెప్పినారు. తప్పకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లోబడి హైకోర్టు జడ్జికి లోబడి నాలుగు వారాల్లో షెడ్యూల్ ఇస్తారు. దాని తర్వాత within four to eight weeks లో ఈ దీని మీద డిసిషన్ తీసుకుంటారని నిర్ణయిస్తూ అనుకుంటున్నాము. ఒకవేళ స్పీకర్ గారు దీనిలో నాలుగు వారాల్లో షెడ్యూల్ లేకుంటే ఇక్కడ హైకోర్టు ఇంటర్ఫియర్ అవుతుంది. దాని తర్వాత ఒక ఎయిట్ వీక్స్ లోపల ఇట్ట నిర్ణయం ప్రకటించకుంటే తప్పకుండా నెక్స్ట్ టైం మేము సుప్రీంకోర్టుని ఆశిస్తాం. తప్పకుండా ఈ విషయాన్ని ముందు తీసుకుపోతాం.
ఎమ్మెల్యేల అనర్హతపై Telangana High Court కీలక ఆదేశాలు ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ల వాదనతో హైకోర్టు ఏకీభవించింది. అయితే నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా కేసును మళ్లీ విచారిస్తామంది హైకోర్టు.